ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం గ్రామ పంచాయతీ కార్యదర్శి రఘు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి ప్రాథమిక పాఠశాల వరకు డ్రైనేజీ క్లీనింగ్ చేయడం, మొక్కలు నాటడం, చెత్త తీసివేయడం సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేస్తుండగా పీడీ మరియు ఎంపీడీఓ పర్యవేక్షణకు వచ్చి ఇంకా ఏ విధంగా చేయాలి సలహాలు ఇవ్వడం జరిగింది. 9వ తారీఖు వరకు గ్రామం మొత్తం పరిశుభ్రం చేయాలని పీడీ అన్నారు. ఈ కార్యక్రమం ఆగస్టు 5, 9 వరకు గ్రామం మొత్తం కూడా పరిశుభ్రంగా చేయాలని ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం టీచర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
వాళ్ళను బ్యాక్గ్రౌండ్
కిందికే మొదలుకే.
మొదలద్దు, అట్నే మండనే కొట్టు. కొద్దిగా స్కూల్ ఉన్నదని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముప్పారం గ్రామ పంచాయతీ నుంచి ముప్పారం ప్రైమరీ స్కూల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వనమహోత్సవం కార్యక్రమము మా స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామ పెద్దలు వివిధ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారి అందరికీ మా గ్రామ పంచాయతీ పాలకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.